విజయవాడ కనకదుర్గమ్మకు భక్తులు పెద్ద ఎత్తున కానుకలు సమర్పించారు. ప్రకాశం జిల్లా కొండేపి వాసి కల్లగుంట అంకులయ్య అనే భక్తుడు పద్దెనిమిది లక్షల రూపాయల విలువైన బంగారు మంగళసూత్రాన్ని అమ్మవారికి బహుకరించారు. గుంటూరుకు చెందిన చేబ్రోలు పుల్లయ్య అనే భక్తుడు వెండితో చేసిన హంసవాహనాన్ని అమ్మవారికి కానుకగా సమర్పించారు. ఆరున్నర కేజీలకు పైగా వెండితో ఈ వాహనాన్ని తయారు చేయించారు. ఈ కానుకలను ఆలయ ఈవో రామారావుకు అందజేశారు. అమ్మవారికి భక్తితో కానుకలు సమర్పించిన భక్తులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలని పండితులు ఆశీర్వచనం పలికారు. అనంతరం దాతలకు శేషవస్త్రంతో పాటు తీర్థ ప్రసాదాలు, అమ్మవారి చిత్రపటాన్ని అందజేశారు.
నుంచి వస్తున్నాము. చేబ్రోల్ పుల్లయ్య చౌదరి విక్రమ్ దంపతులు అమ్మవారికి ఈ నవరాత్రి సందర్భంగా మూలా నక్షత్రం రోజున హంసవాహిని అలంకరణ కోసం వాహనంగా ఆరు కేజీలతో తెనాలి గోకులం షోరూమ్ వాళ్ళతో చేయించడం జరిగింది. అమ్మవారికి సమర్పించి శ్రీమాత్రే నమః.
ఒక నెల రోజులు పట్టింది మేడం. నేను ఏ దాతల్ని ఏది అడగను ఏ అడగను మేడం. ఏ గుడి కట్టినా, ఏ బడి కట్టినా, ఏ దాన ధర్మాలు చేసినా మా నాన్న మా అమ్మ అనుగ్రహంతో, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఏది నాది కాదు, ఇది ఇదంతా అమ్మ సర్వే. లేకపోతే నేనేంది, ఈ జేపీటీ ఏంది, మా అమ్మ ఇష్టం ఏంది, ఆ తల్లి దయ. కొబ్బరి బొండాలు కొడతాను మా.
అమ్మవారి యొక్క ప్రేరణతో ఒక సామాన్య భక్తుడు సో అమ్మవారి యొక్క మంగళసూత్రాలను పద్దెనిమిది లక్షల విలువ చేసి తన పోగేసుకొని మరి అంతటి ఈ భక్తి చాలా గొప్పది. మీ యొక్క ఒక ఆదర్శాన్ని లేదా సనాతన సాంప్రదాయం పట్ల, దైవం పట్ల ఉన్నటువంటి అచంచలమైన భక్తికి ఆశ్చర్యపోతూ ఆనందిస్తూ అమ్మ ఆశీర్వాదాలు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యోస్మి.